నిన్న తెలంగాణ శాసనసభ సమావేశాల్లో ప్రశ్నోత్తరాల సమయంలో ఒక శాసనసభ్యుడు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి ప్రశ్నను అడగడం అనేది జరిగింది. దీనికి తెలంగాణ రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి స్పష్టమైనటువంటి ప్రకటనను చేయడం అనేది జరిగింది. ఇక్కడ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఐదు లక్షల రూపాయలను అత్యంత పేదలకే అందిస్తామని వారు శాసనసభ ద్వారా ప్రకటించడం అనేది జరిగింది. అత్యంత పేదలు మరియు పేదలు ఈ రెండు కేటగిరీల మధ్య తేడా ఏంటి అన్నది నేను ఈ వీడియో చివర మీకు తెలియజేస్తాను. ఇక తర్వాత ఇక్కడ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో గృహలక్ష్మి పథకంలో భాగంగా ఇల్లు శాంక్షన్ అయినటువంటి వారికి కూడా మూడు లక్షల స్థానంలో ఇక్కడ ఐదు లక్షల రూపాయలను అందిస్తామని వారు శాసనసభ ద్వారా తెలియజేయడం అనేది జరిగింది. అయితే ఇంతవరకు లబ్ధిదారుల జాబితాను సిద్ధం చేయలేదు అని చెప్పేసి వారు ప్రకటించారు. అంటే ఇక్కడ మనకు ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నటువంటి వారిలో అర్హుల ఎంపిక ఇంకా జరగలేదని మంత్రి ప్రకటన ద్వారా మనకు అర్థమవుతుంది. ఇక తర్వాత ఈ పథకం అధ్యయనానికి వివిధ రాష్ట్రాలకు వెళ్ళినటువంటి ఉన్నతాధికారులు నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి అందించడం జరిగిందని, ఆ నివేదిక ప్రకారము త్వరలోనే విధి విధానాలను ఖరారు చేసి అత్యంత పేదలను ఎంపిక చేస్తామని ఆయన ప్రకటించడం అనేది జరిగింది. అయితే ఇక్కడ మీకు ముందుగా తెలియజేసినట్టుగా పేదలు మరియు నిరుపేదలు. ఈ పేదలు అంటే ఎవరు, నిరుపేదలు అంటే ఎవరు అంటే, పేదలు అంటే ఇతరులతో సమానంగా ఆదాయాన్ని సమకూర్చుకోలేనటువంటి వారు పేదలుగా గుర్తించబడడం అనేది జరుగుతుంది. అయితే ఇక నిరుపేదలు అంటే ఎవరు అంటే ఇక్కడ కూడు గూడు గుడ్డ అంటారు. ఇక్కడ సరైనటువంటి తిండిని తినడానికి సంపాదనను సమకూర్చుకోలేనటువంటి వారు, సరైనటువంటి వస్త్రాలను కొనుక్కోలేని స్థితిలో ఉన్నటువంటి వారు, సరైనటువంటి వసతి సౌకర్యాన్ని నిర్మించుకోలేనటువంటి వారు ఎవరైతే ఉంటారో ఈ మూడు లేనటువంటి వారిని అత్యంత పేదలుగా గుర్తించడం అనేది జరుగుతుంది. అయితే ఇందులో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఇక్కడ ఎస్సీ మరియు ఎస్టీ, ఆ తర్వాత గిరిజనులు, మైనార్టీలు, ఇక్కడ ఓసీలలో కూడా ఈడబ్ల్యూఎస్ పేదవాళ్ళు ఉంటారు కదా, ఈ అన్ని కమ్యూనిటీల్లో కూడా అత్యంత పేదవారు ఉండడం అనేది జరుగుతుంది. అయితే వీరిని ఏ విధంగా గుర్తిస్తారు అంటే ముందుగా మీకు ఒకటి తెలియాల్సి ఉంటుంది. ఈ అన్ని కేటగిరీల్లో కూడా అత్యంత పేదల్లోకి వచ్చేవారు ఎవరు అంటే ముందుగా వికలాంగులు అత్యంత పేదల్లోకి రావడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత భర్త చనిపోయి చిన్నపిల్లలు ఉన్నటువంటి వితంతు మహిళలు ఎవరైతే ఉంటారో వారు కూడా అత్యంత పేదల్లోకి వస్తారు. ఆ తర్వాత భర్త వదిలేసిన వారు ఎవరైతే ఉంటారో వారు ఒంటరి మహిళలు కూడా అత్యంత పేదల్లోకే రావడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఈ మూడు కేటగిరీల వాళ్ళు ముందుగా అత్యంత పేదల కేటగిరీలోకి రావడం అనేది జరుగుతుంది. ఇక తర్వాత వృత్తిపరంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ పూర్తిగా భూమి లేనటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు కూడా అత్యంత పేదల్లోకి రావడం అనేది జరుగుతుంది. పూర్తిగా భూమి లేనటువంటి వారు చేసే పనులేంటి? వ్యవసాయ కూలీలుగా, వ్యవసాయ కార్మికులుగా పనులు చేస్తూ ఉంటారు. వీరు కూడా అత్యంత పేదల్లోకి రావడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత భవన నిర్మాణ కార్మికులు ఉంటారు కదా, భవన నిర్మాణ కార్మికులు కూడా అత్యంత పేదల్లోకి రావడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఈ భవన నిర్మాణానికి సంబంధించి అడ్డా కూలీలు ఉంటారు కదా, ఈ అడ్డా కూలీలుగా పనిచేసుకునే వారు కూడా అత్యంత పేదలుగానే పరిగణించడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత కూలీ పనులకు వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా పల్లెటూర్లలో, వాళ్ళు కూడా అత్యంత పేదల్లోకి రావడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత యాచక వృత్తి చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు, బిచ్చగాళ్ళు అంటారు, వీరు కూడా అత్యంత పేదల్లోకి రావడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత వీధి వ్యాపారస్తులు ఉంటారు కదా, బజారు బజారు తిరిగి కొన్ని వస్తువులను అమ్ముకునే వాళ్ళు ఉంటారు కదా, వారు కూడా అత్యంత పేదల్లోకి రావడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత కూరగాయలు కానివ్వండి, పండ్లు కానివ్వండి, ఈ విధంగా అమ్ముకునేవారు ఎవరైతే ఉంటారో, కూరగాయల వ్యాపారం చేసుకునేవారు, పండ్ల వ్యాపారం చేసుకునేవారు కూడా అత్యంత పేదల్లోకి రావడం అనేది జరుగుతుంది. తోపుడు బండ్ల వ్యాపారాన్ని చేసుకునేవారు కూడా ఇక్కడ పేదల అత్యంత పేదల్లోకి రావడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత రాళ్ళు కొట్టే పనిని చేసే వాళ్ళు ఉంటారు కదా, వారు కూడా అత్యంత పేదల్లోకి రావడం అనేది జరుగుతుంది. ఇక చివరిగా చెప్పాలంటే ఇక్కడ గ్రామీణ ప్రాంతాల్లో కుల వృత్తిని చేసుకొని సరైన సంపాదన లేనటువంటి వారు ఎవరైనా కానీ అత్యంత పేదల్లోకి పరిగణించడం అనేది జరుగుతుంది. ఈ విధంగా వీరికి ఈ ఇందిరమ్మ ఇండ్లను ముందుగా శాంక్షన్ చేసే అవకాశం అనేది ఉంది. ఇప్పుడు నేను చెప్పిన ప్రమాణాలన్నీ కూడా ఇప్పుడు భారతదేశంలో అత్యంత పేదలుగా గుర్తించబడడానికి ఇవే ప్రమాణాలు ఉంటాయి. కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వము వీటిని పరిగణలోకి తీసుకుంటుందా లేదా మరో విధమైనటువంటి ప్రమాణాలను సిద్ధం చేసి ఈ ఇందిరమ్మ ఇండ్లకు సెలెక్ట్ చేస్తుందా అన్నది మనకు ఈ విధి విధానాలు తయారైన తర్వాతనే మనకు తెలియడం అనేది జరుగుతుంది. ఈ విధి విధానాలు తయారైన తర్వాత ప్రభుత్వం సర్క్యులర్ను రిలీజ్ చేసిన తర్వాత ఈ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని, జెన్యున్ సమాచారాన్ని ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు అందించడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు తెలియాలి అంటే, మీ మొబైల్లో రావాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.